విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
దేశ రాజధాని ఢిల్లీలో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సోమవారం తెల్లవారుజాము 5:36 కొద్ది సెకండ్ల పాటు భూమి కంపించింది. రిక్టర్ స్కేల్ పైన దీని తీవ్రత 4.0గా నమోదైంది. భూమి లోపల 5 కిలోమీటర్ల లోతులో కదలికలు సంభవించాయని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. దీంతో భయాందోళనకు గురైన ప్రజలు భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. తెల్లవారుజామునే భూకంపం రావడంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఒక్కసారిగా ఇల్లు కంపించడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు తమ ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి రోడ్లపైకి వెళ్లిపోయారు. అయితే ఈ భూకంపం 5 కిలోమీటర్ల లోతులో సంభవించింది. ఢిల్లీ సమీపంలోనే భూకంప కేంద్రాన్ని గుర్తించారు. ప్రస్తుతానికి భూకంపం వల్ల ఎటువంటి నష్టమైతే జరగలేదు. అయినా భూ ప్రకంపనలు తీవ్రంగా కనిపించడంతో ఢిల్లీ పోలీసులు అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్ 112ను ఏర్పాటు చేశారు. సాధారణంగా తక్కువ లోతులో సంభవించే భూకంపాలు ఎక్కువ లోతులో వచ్చే వాటికంటే తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. భూ ప్రకంపనలు వేగంగా ఉపరితలాన్ని చేరుకోవడమే ఇందుకు కారణం. తక్కువ లోతులో సంభవించే భూకంపాలు వింత భయంకర శబ్దాలకు కారణమవుతాయని జియోలాజిస్టులు వివరిస్తున్నారు. ఈ భూకంపాల వల్ల కలిగే ప్రకంపనలు భూమిపైకి వేగంగా చేరుకొని గాలిలో కలిసినప్పుడు శబ్దాలు ఉద్భవిస్తాయి. ఈ భూకంపాల నుంచి వెలువడే తొలి తరంగాలను పి వేవ్స్గా పిలుస్తారు. ఇవి వాతావరణంలో కలిసినప్పుడు శబ్దాలు వస్తాయి. భూ ఉపరితలం దృఢంగా ఉండి ఈ తరంగాలను గట్టిగా అడ్డుకున్నప్పుడు శబ్దాలు మరింత ఎక్కువగా వినిపిస్తాయి. ఢిల్లీలో జరిగింది కూడా ఇదే కావచ్చనే వాదన వినిపిస్తోంది. భూకంపం పైన తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా స్పందించారు. భయాందోళనలకు గురికాకుండా ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండాలని సూచించారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. మరోసారి భూ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రస్తుత పరిస్థితిని అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారని మోదీ తన ట్వీట్లో పేర్కొన్నారు. ఇక భూకంపం కారణంగా సంభవించిన బలమైన ప్రకంపనలతో ఢిల్లీ, నోయిడా, గ్రేటర్ నోయిడా, గజియాబాద్లలో అనేక ఎత్తైన భవనాల నివాసితులు బయటకు పరుగులు తీశారు. కాగా ఢిల్లీలో భూకంపం వచ్చినప్పుడు పెద్ద శబ్దం వినిపించిందని అధికారి ఒకరు తెలిపారు. అటు ఢిల్లీ మాజీ సీఎం అతీషి కూడా ఈ భూకంపం పైన స్పందించారు. ఢిల్లీలో ఇప్పుడే బలమైన భూకంపం సంభవించింది, అందరూ సురక్షితంగా ఉండాలి అని ప్రార్థిస్తున్నట్లుగా తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.